తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే. తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలివో మొగలి రేకులలోని సొగసువో. పూలవానలు కురియు మొయిలివో మొగలి రేకులలోని సొగసువో. నా రాణి తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. అవును, ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ.
ఆహా, కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసిందా?
అబ్బా, అప్పుడే వచ్చినదో కోపం. ఎంత ముక్కు పట్టని బుచ్చమ్మవే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపము గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు.
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపో. ఏదో హాస్యమున కన్న మాటలకు అంత అలుక ఎందులకు?
అవ్వా, హాస్యమట హాస్యం, హాస్యములు కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలు మండు హాస్యమా చెప్పండి?
ఓ నిమ్ము పొరపాటు కానీ ఆ సుబ్బారావు ఎందుకు వచ్చాడు?
అమ్మో, మనసులో ఏదో మలినం ఉండనే ఉన్నది. యాండి యాండి, ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూచినాను. వీధి గుమ్మమును వచ్చిన చో మీ అమ్మ కంటపడవలసి వస్తున్నది. పెరటి గుమ్మము కడుకు వచ్చేసరికి అతను ఏం చేశాడో తెలుసా?
ఏం చేశారు?
తడానంత తలుపు తెరుచుకుని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాటున నన్ను చూచి ఆతడును, అతని చూచి నేనును తెల్లబోయినా. అంతటితో అతనికి అనుమానము కలుగకుండానట్లు కోడిగములాడుచు కొంత దూరము వెంట కూడా వెళ్ళవలసి
ఏమండి, ఎలాగూ కోడిగిమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనింపి వచ్చారుగా, మరి ఎందులకే తెంచితరి సుబ్బారావు గారు అని మీరు ఆయన అడగలేకపోయారా?
అడిగిన మేడము కావలసి వచ్చినా అని చెప్పినాడు.
ఏం చెప్పాడు? మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పిన తమరు కోపగించుకున్నారు కదా.
అలే వారే, నాకెందుకండి కోపం, అయినా నాయంది ఏదైనా దోషముండను కదా.
శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేది, మేడము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక అదరుచో బెదరుచో పెరడ అదిగో మక్కువ చెప్పించుకున్నావు. అప్పుడే వచ్చినదా కోపం?
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని అంతలో ఒక భాగ్య మిత్రులకు పడి బహుకాల సమావేశంలో పరమాదరము చేతు కుశల పరిస్థితులు వేసిపోతే అందువలన అడుగులకు అవకాశం లేకపోయినది.
సరే, నేనే చెప్పేదని కానీ సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మేడం కొరకు వచ్చారు కదా సుబ్బారావు గారు, అతన్ని మా అమ్మ మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా అతను ఏం చేశాడో తెలుసా? వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలుపెట్టాడండి.
సుబ్బారావు అలాగా వాడి పని రేపు చెప్తా.
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగిపోయి తిని.
తర్వాత
కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుట్టుకని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనట్టి సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రిదాన, నీ మాట నేను భేదంగా ఇప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నడైనను నలుసంత అబద్ధమాడవని కదా నా నమ్మకం.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు chintamani ఈ కులంలో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటయో ఏలా నేను ఎన్ని మార్లు నిన్ను శ్లాఘించలేదు chintamani? ఎవరి మాటయో ఏల నిన్ను ఎన్ని మార్లు శ్లాఘించలేదు? ఎందరు లేరు chintamani, ఎందరు లేరు భాగవలదే క్షణలిప్పులమం, ఎందరు లేరు. కల్లనల్ కందువ మాటలల్ పెటుల గారడి చేయుచు
గారడి చేయించు.
దోళదోభుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ దోళదోభుగా వందలు వేలు గుంజుకును వారలు ఎందరు కానీ విశుద్ధ వృత్తిని చందమున chintamani, విశుద్ధ వృత్తిని చందమున గుణ గుణ విచారణ సల్పెడు వారు కల్గిరే.
సరేలేండి, ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదు.
ఏమగుటకేమున్నది? దైవము తరచుగా ధనికుల నాలుకలు త్రాటిపట్టల తోడును, చేతులు జేబం రాకుల తోడును, హృదయం ముక్కు ముక్కల తోడును.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటికే కావాలయో.
ఇప్పటికింతే కానీ 2-3 దినములలో తప్పక సానుకూలము కాగలదు.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠం ఎదిగినది. ఇది వరకేమో రేపు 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 అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపులకు మరి రెండు త్రోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు.
chintamani, మాట కడవలు విని అప్పుడు నీకు తోచినట్లను. ఇంతవరకు అదిగో ఎందుకని త్రిప్పిన తుంటరి ఈ పూట తొండ చేయి చూపినట్టు.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు. ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవల తాను తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులని తెచ్చి తమరు మా ఇంటికి తోరణం కూర్చున్నారు అంతేనా?
మాట శాంతముగా మరిగే పట్టుకుని చిరాకు చిరాకు
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి 20 దినముల నుండి మీ మాటలు విని విని నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించితిని. కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావలసింది. చాలు చాలు, ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
chintamani, నీవు లేనిదే నేను బ్రతుకగలనా chintamani? నీవు లేనిదే నేను జీవించగలనా? నీవు లేనిదే నేను ఒక్క క్షణమైనా బ్రతుకగలనా? విడచితి బంధువర్గముల, విడచితి బంధువర్గముల, వీడితి ప్రాణములొగ్గు మిత్రులను విడచితి ఇల్లు వాకిలియు, వీడితి భార్యను ఆట చెప్పుగా. విడచితి ఎగ్గు సిగ్గులు, విడచితి ఎగ్గు సిగ్గులు అరవిందలోచన.